జర్నలిస్టుగా ఉంటూ జర్నలిజం పేరుతో ఈ రోజుల్లో తమ ఇష్టం వచ్చినట్టుగా వార్తా కథనాలు రాస్తూ కొందరి పరువుకు భంగం కలిగిస్తున్నటువంటి విషయాన్ని చెప్పే ఉద్దేశంతో ఓ కథను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. జర్నలిజం అనగానే తమకిగా అడ్డు అదుపు లేదని, తమను ఎవరిపైనా కూడా తమ ఇష్టం వచ్చినట్టు వార్తలు రాయవచ్చని చాలామంది జర్నలిస్టులు ఈ రోజుల్లో భావిస్తూ అదే దిశగా వార్తా కథనాలు రాస్తూ ఉన్నారు. సో అలాంటి ఘటన కొన్నాళ్ళ కిందట సత్యవాణి అనే ఓ పట్టణంలో మీడియా రంగం చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. అక్కడ యూట్యూబ్ ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్లతో పాటు అనేక పత్రికలు కూడా పనిచేస్తున్నాయి. ఈ క్రమంలో ఆ పట్టణంలో నవవాణి అనే ఒక న్యూస్ ఛానల్ ఉండేది. ఈ ఛానల్ వాళ్ళు అసత్యాలను ప్రచారం చేస్తూ తమ యొక్క ఛానల్ బాగా పాపులర్ అయ్యే విధంగా సంచలనాల కోసం మాత్రమే పనిచేస్తూ వస్తుంది. ఇదే క్రమంలో అదే పట్టణానికి చెందినటువంటి రఘురామ్ అనే ఒక వ్యక్తిపై ఓ తప్పుడు కథనాన్ని ప్రసారం చేసింది. రఘురామ్ అనే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఆ పట్టణంలో ఒక స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. వచ్చినటువంటి నిధులతో ప్రజలకి సేవలు అందిస్తూ నిత్యం ఆ పట్టణంలో ప్రజల మధ్యలో ఉండేవాడు. ఆయన పైన ఈ నవవాణి అనే ఛానల్ నిధులు దుర్వినియోగం చేశాడని, స్వచ్ఛంద సంస్థ ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని తన స్వార్థానికి వాడుకున్నాడని ఒక తప్పుడు కథనాన్ని ఆ ఛానల్లో ప్రచారం చేసింది. దీంతో అది ఆ పట్టణంలో చాలా పెద్ద చర్చ జరిగింది. నవవాణి ఛానల్ చెప్తున్న దాని ప్రకారంగా రఘురాం పెద్ద ఎత్తున నిధుల్ని దుర్వినియోగం చేశారని చెప్పి ప్రజలందరూ చర్చించుకోవడం, అక్కడక్కడ దానిపైనే పూర్తి స్థాయిలో చర్చ జరగడం కనిపించింది. దీంతో రఘురాం తన పరువుకు భంగం కలుగుతుందని చెప్పి వాస్తవాలను ప్రజల ముందు ఉంచేందుకోసం ఆయన స్వచ్ఛంద సంస్థ ద్వారా ఏవైతే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాడో వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో వచ్చిన నిధులు, ఖర్చు చేసిన వివరాలు, అన్ని వివరాలను కూడా ఆయన ప్రజల ముందుంచి వీటిని పరిశీలించాలని కోరారు. ప్రజలందరూ కూడా గమనించారు. వాస్తవంగా ఆయన స్వచ్ఛంద సంస్థలో ఎలాంటి అక్రమాలు జరగలేదని భావించారు. వాళ్ళందరూ కూడా రఘురామ్కి అండగా నిలిచారు. మీరు ఎలాంటి తప్పు చేయలేదు, మేము నమ్ముతున్నాము. ఆ వార్త ఏదైతే ఆ ఛానల్లో వచ్చిందో వాళ్ళపైన మీరు కేసు వేయండి అని అందరూ చెప్పడంతో ఇక రఘురామ్ తన పరువుకు భంగం కలిగింది అనే ఉద్దేశంతో ఆ ఛానల్ పైన కోర్టులో కేసు వేశాడు.
కోర్టు విచారణ చేపట్టింది. చాలా రోజుల పాటు విచారణ చేసిన తర్వాత రఘురామ్ అనే వ్యక్తి ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవలు అందించాడే తప్ప ఎలాంటి అక్రమాలు జరపలేదని ఓ నిర్ధారణకు వచ్చింది. దీనికి సంబంధించి ఛానల్ యాజమాన్యాన్ని పిలిచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను చూపించాలని చెప్పి అడిగింది. కానీ అసత్యాలే ప్రచారం చేయాలనే ఉద్దేశంతో వార్త పెట్టినటువంటి ఛానల్ దగ్గర రఘురామ్కు సంబంధించిన అక్రమాలకు సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలు లేవు. దీంతో తాము ఎలాంటి ఆధారాలు లేకుండా వార్తను ప్రసారం చేశామని తమను క్షమించాలని చెప్పి ఆ కోర్టుకు ఛానల్ యాజమాన్యం వేడుకుంది. దీంతో కోర్టు ఆ ఛానల్ వారికి శిక్షణ వేస్తూ రఘురామ్ ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని తీర్పునిచ్చింది. ఈ రోజుల్లో కూడా జర్నలిస్టులుగా అవతారం ఎత్తుతున్నటువంటి అనేక మంది ఎదుటి వాళ్ళను ఏ విధంగా డ్యామేజ్ చేయాలా, వాళ్ళ పరువును ఎలా తీయాలా, లేదా వారిని ఎలా బ్లాక్మెయిల్ చేయాలనే కోణంలోనే వార్తలు ఇస్తున్నారు తప్ప వాస్తవానికి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కార మార్గాలను మాత్రం ఆలోచించడం లేదు. సో జర్నలిస్టుగా కొనసాగే వాళ్ళు ఎవరు కూడా మరొకరి పరువు తీసే విధంగా వార్తలు రాసే అధికారం లేదని, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుందని చెప్పి ఈ కథ ద్వారా మనకు తెలుస్తోంది. మరో మంచి కథనంతో తిరిగి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.